Hi everyone, welcome to Raja Food Express. ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్లో onion pakodi ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం చూసేద్దామండి. దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మనం మీడియం సైజు రెండు ఉల్లిపాయలు మనం నిలువుగా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరకాయలు వీటిని కూడా మనకి కావాల్సిన విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఈ పకోడీ కోసం మనం అలాగే ఒక హాఫ్ కప్పు పైన ఒక కప్పుకి తక్కువగా శనగపిండి తీసుకున్నాను నేను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కారం అన్నమాట విడివిడిగా. అలాగే కొంచెం బియ్య పిండి క్రిస్పీనెస్ కోసం మనం వీటిని తీసుకొని కావాల్సిన పదార్థాలు ఒక పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని మనం ఏం చేయాలంటే నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి ముందు వేసుకోవాలి. అలాగే మిగతా కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసిన తర్వాత మనం ఏదైతే ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటున్నామో ఆ శనగపిండి, అలాగే బియ్య పిండి, ఉప్పు, కారం వీటిని వేసి మనం ఫస్ట్ కలిపేసుకోవాలండి. వాటర్ అయితే యాడ్ చేయకూడదు. మనం ఈ కలిపేయటం వల్ల ఏంటంటే ఆనియన్స్లో ఉండే వాటర్ అంతా మనకి మనకి కలిసిపోతుంది. వాటర్ ఎక్కువ అవ్వే పరిస్థితి మనకి రాదనమాట. కరెక్ట్గా కలిపేసుకోవడానికి మనకి ఛాన్స్ అయితే ఉండిద్ది. అలా కలిపేసుకున్న తర్వాత మనం కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టిగా ఈ విధంగా మీకు వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక ఎంతైతే క్వాంటిటీ మనకు కావాలో అంత వాటర్ సరిపడా చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలిపేసుకొని లాస్ట్లో మనం ఒక two three tablespoons oil అనేది యాడ్ చేసుకొని పైన మరొకసారి కలిపేసుకుంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు ఏదైతే చేత్తో తీసుకోవడానికి కానీ స్పూన్తో తీసి ఫ్రై చేసుకోవడానికి కానీ మనకి ఈజీగా. మనం డీప్ ఫ్రై కోసం మనం ఆయిల్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కొంచెం కొంచెంగా ఏదైతే కలిపే పెట్టుకున్న పిండి తీసుకున్నామో ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా లైట్గా కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలండి. దీన్ని మీరు చేయి బదులు స్పూన్తో అయినా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేసాం కాబట్టి మనకి ఈజీగా జారి ఆయిల్లో పడి ఫ్రై అవడానికి మనకి ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇలా ఈ విధంగా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఏదైనా గరిటె కానీ జాలు కానీ తీసుకొని మీరు ఏదైతే ఉందో వాటిని కదిలించుకుంటూ స్లోగా మీడియం ఫ్లేమ్లో మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు చూస్తుంటే చూస్తున్నట్టయితే మనకి కుక్ అవటం అలాగే కలర్ అనేది లైట్గా చేంజ్ అవటం అనేది మీరు గమనించవచ్చు. ఇదిగో ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది అన్న టైంలో కుక్ అయింది అన్నాక మనం వీటిని తీసేసుకోవాలి. మనం మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తే ఏంటంటే మనకి లోపల వరకు కుక్ అవటానికి పైన క్రంచీగా ఉండటానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. మనం ఎన్ని హై ఫ్లేమ్లో పెట్టే వెంటనే కలర్ చేంజ్ అయిపోయి లోన కుక్ అవ్వదండి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకు కావాల్సిన ఎంతైతే క్వాంటిటీలో ఫ్రై చేసుకోవాలో అలా తీసేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేలాగా ఇది ఈ విధంగా మీకు వీడియోలో చూపించిన విధంగా వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుంటే మనకు తినేటప్పుడు పైన క్రంచీగా లోన సాఫ్ట్గా మనకి చాలా బాగుంటుంది. దీన్ని కచప్తో కానీ వాటితో కానీ చేసుకోవచ్చు. వాన పడ్డప్పుడు కానీ మనకి బ్రేక్ టైంలో కానీ వీటిని snaks తీసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.
ఫైనల్గా అయితే రెడీ అయిన తర్వాత onion pakodi అనేది ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మనకి చూడటానికి అట్రాక్టివ్గా ఉంటుందండి. మీరు కొంచెం కరివేపాకు కానీ ఎక్స్ట్రా ఏమైనా కావాలనుకుంటే కచ్చప్తా అలా గార్నిష్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. Thanks for watching.